హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లానే పక్కకు గంట సింబల్ ఉంటుందిలా, ఆ గంట అయితే నొక్కుర్రి. అది నొక్కితే మేం చేసే ప్రతి వీడియో కానీ మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాం.
మేం చేసే ప్రతి వీడియోకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఇదంతా మీ వల్లనే సబ్స్క్రైబర్సు, మీరు మాకు ఒక ఫ్యామిలీ అన్నమాట.
మన వీడియోస్ మస్తు మంది ఉత్తురు కానీ లైకులు కొడతలేరు. జరాగా లైకులు కొట్టుర్రుల్లా. మేము ఎందుకు చెప్తున్నామనంటే మీరు లైక్ కొడితేనే మన వీడియోస్ కొంచెం ముందుకు పోతాయి. ఇంకా మీలాంటి వాళ్ళు మస్తు మంది చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అందుకే మేము ఇంతగానం లైక్ కొట్టమని చెప్తున్నాం.
ఈరోజు వీడియో ఏంటి అని అంటే mogudundaga వేరే మగాడితో ఉంటే పార్ట్ సెవెంటీ వన్ అన్నమాట.
దోస్తులు, మన వీడియోలో జరిగే ప్రతి సన్నివేశం కానీ ఆ ఏదైనా కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు తప్పుగా అనుకోకండి.
మీరు వేయాల్సిందేం లేదు, మేమైతే మీకోసం ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తాము. మీరు దానికి లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టుర్రి.
ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇయ్యాలనేనా ఏ dhinalu లత మొగుని లింగన్నయ్యి?
అవునయ్యా, పాపం దాని ముఖం చూస్తేనైతే నాకు అట్టిగానే దుఃఖం వచ్చి పాడైతాంది, బాగా ఏడుతాంది పోరి.
ఇక ఏడవకపోతే ఏమున్నదే పాపం, ఆమెకి ఎప్పుడు తృప్తి ఉన్నది చెప్పు. ఎప్పుడు అదని ఇదని ఎప్పుడు ఏదో ఒక బాధలేనా అయ్యే. ఇక ఇప్పుడన్నా మంచిగుందాం అనేసరికి పాపం ఆయనే దూరం అయిపాయే. ఇక ఆడిది ఒక్కతి ఏం చేస్తుంది, ఎట్లా చేస్తుంది పిల్లలను?
నిజమేనయ్యా, ఆడదానికి ఎంత కట్టమచ్చినా ఓర్చుకుంటది కానీ భర్త పక్కకు లేకపోతే ఆడదాని బతుకు వేస్టే. ఎడ్డోడో గుడ్డోడో మొగుడున్నాడంటే అది వేరుంటది, మొగుడు లేకపోతే జనాలకు అలసే, అందరికి అలసే.
మరి ఏమనుకుంటున్నవే, భార్యాభర్తలు అన్నాక ఇద్దరు తోడై ఉంటేనే సంసారం మంచిగా ఉంటుంది. ఎవరొక్కరు లేకపోయినా ఇల్లంతా బేకారేనే.
అటు పోపోయినవయ్యా, ఏమన్నా పనులుంటే వేయకపోయినావు
పోవల్లానే?
పోకపోయినావు, గదే ఒకటే మేక కొత్తాము అని అన్నారు. మరి రాజు ఇట్లా పోవచ్చు, పోరాదు నువ్వు అట్లా పోయి నిలుసుండి రాపో కాసేపు, దాళ్ళకు ఇంత ధైర్యం ఉంటది. చేసేటోడు ఎవ్వలేడు, అలా చుట్టపోడు గిట్టపోడు ఎవ్వరు రాలే మొన్న చచ్చిపోయినప్పుడే, ఇప్పుడు ఎవరత్తారు? ఇక ఊరోళ్ళ మందమే కావచ్చు నాకు తెలిసి.
వాళ్ళ చుట్టాలందరూ ఇళ్లకు విరుద్ధమేనాయే. సరే సరే పోత తీయి, నువ్వెప్పుడత్తావు మరి?
ఏ నేనచ్చేం చేస్తానయ్యా, అది మమ్మల్ని చూస్తేనే బాగా ఎడతాంది. కాసేపు అయినాక అందరం కలవడానికి అత్తం తీయలేవు.
సరే సరే పోత తీయే.
గట్టిగా నిల్సోకు, ఏదన్నా పనుంటే ఎయ్యి. ఆపతికి సంపత్కి ముందుండాలి మనం. ఎందుకంటే రేపు మనకే ఆపతత్తుదో తెలియదు. మనకు గట్లనే ఎవరన్నొక్కరు అడ్డుపడతారు, సహాయపడతారు.
నేను అట్టిగుంటానే, నీకు తెలియదానే? సరే సరే తీ పోతానా.
పాపం మా నర్సన్న కూడా ఎవ్వలకైనా సహాయం చేస్తే అద్దనడు, ఆయన కూడా ఒక అడుగు ముందే ఎత్తడు. నాకు ఇసొంటి భర్త దొరుకుడు నా అదృష్టం. నాయనా నాయన మమ్మల్ని వదిలేసిపోయినవాయే నాయనా, నువ్వు ఈ రోజుకు పదకొండు రోజులు కాదే నాయనా, మమ్మల్ని విడిచిపెట్టి నీకు ఎట్లుండ బుద్ధి అవుతుంది నాయనా, మాకు పిచ్చిలేస్తుంది నాయనా, నువ్వు లేని లోటు మాకెవరు తీర్చాలే నాయనా, నాయన నువ్వు రాయే నాయనా, నిన్ను బంగారం లెక్క చదువుకుంటానే నాయనా, నిన్ను చిన్న పిల్లల లెక్క చూసుకుంటానే నాయనా. ఆగవాగు, ఏం చేద్దావు, పోయినోడు అత్తడా బిడ్డ, ఇంతగానో వేడవ పడుతుంది బిడ్డ, ఊకోయే. అల్లుడు మమ్మల్ని ఇటు కాకుండా వేసిపోతుంది నాయనా. నీ పిల్లలు మడి ఆడేరంటుర్రే నాయనా, నిన్ను నేను ఎట్లా చూపెత్తునే నాయనా, ఏం తెలియని పసి పిల్లలు కాదే నాయనా, వాళ్ళకు నిన్నెట్లా చూపెత్తునే నాయనా, మమ్మీ డాడీ ఎటు పోయిందంటుర్రు కాదే నాయనా, వాళ్ళకి సమాధానం నేనేమని చెప్పుదనే నాయనా, నాయనా నువ్వు రాయే నాయనా. మమ్మీ ఏడవకే. నాయనా, ఈ లోకంలో నేను ఎట్లా బతుకుదును నాయనా, నా పిల్లలకి ఏమని ధైర్యం చెప్పాలి నాయనా, మమ్మల్ని ఎవరి చేతిలో పెట్టి పోయినవే నాయనా.
ఎంత మంచోడు ఉంటివి అల్లుడా, నన్ను వచ్చినప్పుడల్లా ఎంత మంచిగా చూసుకుంటివి, నా కొడుకు లేనందుకు కొడుకు తీరు చూసుకుంటివి, ఇప్పుడెటు పోతివి అల్లుడా?
నా నాయనా, నాయన నాకు ధైర్యం వత్తలేదే నాయనా, నాయన నాకు బతక బుద్ధి అయితే లేదే నాయనా, నాయనా నువ్వు లేక ఇల్లు చిన్నమైంది కాదే నాయనా, నాయనా పొలం కాడికి ఎవరు పోతారే నాయనా, ఇద్దరం కలిసి పోదాం కాదే నాయనా, ఇప్పుడే వాళ్ళతోటి పొమ్మంటవే నాయనా, నాయనా నన్ను పిచ్చి కుక్కని చేసి పోతే కాదే నాయనా, నాయనా నా బతికేంది నాయనా, నాయనా నువ్వు రాయే నాయనా.
ఆగు లత, ఏడవకాగు, ఇక ఎప్పటికీ బాధే పెట్టిపోయిండు కానీ ఊకే ఏడ్చుకుంటుంటే నువ్వు బేకారైతావు, ఆగు.
ఆగు బిడ్డ ఆగు, ఎల్లకాలం బాధే ఉన్నది బిడ్డ, ఇది తీరేది కాదు ఊడ్చేది కాదు బిడ్డ, నువ్వు ఏడవకే.
అమ్మా ఆగు, నువ్వు కూడా గట్లనే ఏడితే లతకు ధైర్యం ఎవరు చెప్పాలే? ఆగుర్రి మీరు. రాజన్న, కూరలా ఏ కారపొడేసుడు? ప్యాకెట్లదా లేకపోతే ఎక్కడిది? ఆ అస్తన్నపా, నేను చెప్పుతాపా. గదే ఆ వంటోళ్ళు అడుగుతుర్రు, నడువు నడువు జల్ది. కవ్వా, నువ్వేమన్నా తిన్నావా బిడ్డ? ఆడ ఉప్మా చేసి రావచ్చు, తిందూపా.
ఓ నాయనా, నాయన నన్ను ఏ రోజు కొట్టపోతే కాదే నాయనా. నాయన నన్ను ఒక్క దెబ్బేసి నాయనా, నీది నువ్వు రెండు దెబ్బలు కొట్టుకుందు కాదే నాయనా. నా భార్యను బాధ పెట్టినా నీ ఏడుతూ కాదే నాయనా. నీ ప్రేమ ఏడ దొరుకుతుంది నాకు నాయనా, నువ్వెట్లా కనబడతావే నాయనా. ఆగే లత, ఎందుకు ఏడుతున్నవే? ఆగాగు. నా నరసక్క, నరసక్క నాదెంత పాప ప్రాతాయే నరసక్క. నరసక్క నాకేం మనసున పడతలేదు నరసక్క. నన్ను ఎటుగాని ఎటు కుక్కం చేసి పాయే నరసక్క. ఏం చేద్దామే, ఆ దేవుడు రాసిన రాతకు మనం ఏం చేస్తాం చెప్పు. నరసక్క ఈ రోజు కూర తెచ్చుకుంటాను లేదు నరసక్క, ఈ రోజు కళ్ళ నడగలేదు నరసక్క. నేను ఏదంటే అది తినిపోయిండు నరసక్క. ఏ రోజు నన్ను ఇబ్బంది పెట్టలేదు నరసక్క. నాదెంత పాపం రాదాయే నరసక్క. నేను ఉన్నప్పుడన్నా కడుపు నిండా తిండి పెట్టిన గానీ నరసక్క, ఏదంటే వేసుకొని తిన్నాడు నరసక్క. నరసక్క నా భర్త ప్రేమ నాకే దొరకాలి నరసక్క.
మంచోడు ఉండనే మరి ఏం చేద్దాం, అందరినీ కడుపు నిండా మందలిచ్చు, ఆ దేవుడు ఓర్వక తీసుకొని పోయే.
అవ్వలాలా అవ్వలాల, మీ కళ్ళ ముంగట నా బిడ్డకి ఎంత కట్ట వస్తుందో చూస్తుర్రా అవ్వలాల. నా బిడ్డ ముందు ముందు ఎట్లా బతుకుతుంది అవ్వలాల. పసి పిల్లలున్నారు అవ్వలాల, నా బిడ్డకి ఎవరు దిక్కు అవ్వలాల. ఆగు, నువ్వు నీ బిడ్డకింత ధైర్యం చెప్పాలి గాని నువ్వెడితే ఎట్లవ్వా? మేమందరం లేమా? మీరు లేరా? లతకు ఏం బాధ ఉండదు, మేము లేమా? ఆపత్కి సంపత్కి అందరం గిన్నే ఉంటే మీ రామా చూసుకోమా. లత నువ్వేం రంది పెట్టుకోకే, ఏం చేద్దామే, పోయినోడు అత్తడా చెప్పు. నువ్వు ధైర్యంగా ఉంటేనే కదా పిల్లలు నిన్ను చూసి ఉంటారు. నువ్వేడితే ఏం తెలియని పసి పిల్లలు మా అమ్మ ఎందుకు ఏడుతుందో అని ఆలాగమైతారు.
లత ఆగు, ఏడవకు.
వచ్చిన వారమా, మీ అన్న మనకు లేడు కాదు రామా. నా చెల్లె నా చెల్లె అని నిన్నెప్పుడు కలవరించు.
ఎప్పుడు కలవరిచ్చు, కడుపు నిండా మందలిచ్చు. ఎటు పోతున్నావురా, తిన్నవారా లేదా అని ఎప్పుడు మందలించుకుంటా ఉండు. పాపం ఏం చేద్దాం, దేవుడు పాడుగాను, దేవుడు ఓర్వక పట్టుకొని పాయే.
ఆయన అందరితోటి ప్రేమగానే ఉన్నాడు, ఏ రోజు ఎవరితోటి లొల్లి పెట్టుకోలేదు.
అరే ఆగే, నువ్వు ఇట్లనే తలుసుకుంటా ఏడ్తనే ఉంటావా? ఆగు ఆగు
ఆగవ్వా ఆగు, ఏడుపు ఎల్లకాలం ఉన్నదిగా, ఆగు బిడ్డ ఆగు. నేను ఏం చూసి బతకాలి? నా నాయన నన్ను వదిలిపెట్టొద్దు, పోయినవే నాయనా. నాకు ధైర్యం వస్తలేదు.
అట్లా అంటున్నావు లత, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లలు చూసుకొని బతకాలే గాని ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఆగాగు, ఏడవకాగు, జర నిమ్మలంగా ఏడ్చి ఏడ్చి అంత ఎట్లయినావు నువ్వు, ఆగు.
ఏడుపు తప్ప నాకేమున్నది రమా నా జీవితానికి?
బాధలు అత్తుంటాయి పోతుంటాయి లత, అన్నిటికీ ఓర్చుకొని ధైర్యంగా నిలబడాలే.
మీరు ఏడ్పియకుర్రి, ఏడవకని చెప్పుర్రి. ఎందుకు అంతగానం ఏడుతాంది? ఎంతసేపాయి ఏడవబట్టి? ఆగు లత.
ఇక చెప్తాన్నాం గాని ఆమె బాధ ఆమెకే ఉన్నది.
వంటలు అయినాయి, ఇస్తారాకులా తీసుకొచ్చి ఆయనకు పెడదాం. కాకన్నేదన్నా నచ్చి ముడితే ఆయనకు నిమ్మలమైనట్టు ఉంటది. ఇక తర్వాత భోజనాలు స్టార్ట్ చేద్దాం.
పోరా రాజు, ఆ ప్లేట్లా పెట్టుకొని రేపో అన్ని చేసినాయి అన్ని పెట్టుకొని రార్రిటు.
టైం కూడా బాగానే అయితాంది.
అవునవును తేపోర్రి. పోయే లత పో, పోయి మంచిగా ఆడ ఆరగించి మొక్కు.
చిక్కవ్వ, తమ్ముడేడి? తమ్ముని తీసుకురా పో.
ఇప్పుడే పిలిచిన తాత అత్త అన్నాడు. నాయనా ఏడున్నా నీ మనసు నిమ్మలం చేసుకో నాయనా, నాకు బతికే ధైర్యాన్ని ఇచ్చి పిల్లల్ని చదువుకునే శక్తిని ఇయ్యి. ఏడున్నా మమ్మల్ని చూసుకుంటా సంతోషంగా ఉండు. ఇక్కవ్వా మొక్కుదురారా. డాడీ మా కోసం నువ్వు ఇక్కడ ఉండలేకపోయినావు, మమ్మల్ని అన్నా నీ దగ్గరికి తీసుకుపో డాడీ, నువ్వు లేకుండా మేము ఉండలేకపోతున్నాం. అట్లా అనద్దు బిడ్డ, మంచిగా మొక్కు డాడీకి తృప్తి అయ్యేటట్టు. మేము మంచిగా ఉంటాం, మంచిగా చదువుకుంటాం డాడీ. నువ్వు ఎక్కడున్నా మమ్మల్ని చూసుకుంటా సంతోషంగా ఉండని మొక్కు బిడ్డ. నేను మంచిగా చదువుకుంటా డాడీ, మమ్మీని మంచిగా చూసుకుంటా. మొక్కు నాన్న డాడీకి మొక్కు. డాడీ మేము మంచిగా చదువుకుంటాం, అక్క నేను ఇద్దరం కొట్లాడుకోము, మమ్మీని సతాయించుకోము, మమ్మీని మంచిగా చూసుకుంటాం డాడీ. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండు. మొక్కు పోర్రి మీరు కూడా బాపు, మొక్కుర్రి ఆయనకు, ఆయన మనసు నిమ్మలమయ్యేటట్టు మొక్కుర్రి.
అల్లుడా, నువ్వు ఏం రంది పెట్టుకోకు. నీ పిల్లల్ని నీ భార్యను మేము కంటికి రెప్పలెక్క మాకు సాతనైన రోజులు కాపాడుకుంటాం, మంచిగా చూసుకుంటాం అల్లుడు. నీ మనసు నిమ్మలం చేసుకో, నువ్వు తృప్తిగా ఉండు.
ఏడున్న నీ ఆత్మకు శాంతి కావాలి.
నీ మనసు నిమ్మలం చేసుకోవయ్యా. మేము ఉన్నన్ని రోజులు నీ భార్యకు నీ పిల్లలకు ఏం లోటు లేకుండా చూసుకుంటాం.
ఆ మొక్కుడు అయిపోయింది కదా, మరి ఏమన్నా కాయకన్నా ఏదన్నా అత్తది కావచ్చు. అచ్చి ముడితేనే కదా ఆయన మనసు నిమ్మలమైనట్టు మనం కూడా తెలుస్తుంది. జరా దూరం ఉండుర్రి. మనసు నిమ్మలం చేసుకోవయ్యా, అచ్చి నువ్వు ముట్టిపో, మాకు సంబరమైతుంది. అయ్యో గింతసేపు అయినా కూడా కాయకన్నా ఏదన్నా ఏమత్తలేదు. లతా నువ్వు మంచిగా మొక్కు.
ఏమండి మీరు ఏం టెన్షన్ పెట్టుకోకండి, నేను మంచిగా ఉంటా, నా పిల్లల్ని మంచిగా చూసుకుంటా. మీరు ఎక్కడున్నా మీ ఆత్మకు శాంతి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఇల్లు పొలాన్ని కాపాడుకుంటానండి. వచ్చి మీరు ముడితేనే కదా మాకు సంతోషం అయ్యేది.
మీరు ఇప్పుడు ఎన్ని పెట్టి మొక్కినా కూడా నా ఆత్మకు శాంతి ఎట్లుంటుంది? నా పిల్లలు నా భార్యను విడిచిపెట్టి అందరా నెత్తుకొచ్చిన నేను మీకు తృప్తి అవడానికన్నా నేను వస్తన్నా. అగో వచ్చింది కదా. ఆగు లత, నువ్వు ఏడవకాగు.
ఏమన్నా ముచ్చట చెప్పిపో నాయనా, నన్ను ఎవరి చేతిలో పెట్టి పోతున్నావు?
నేను చెప్పినా నేను మాట్లాడినా మీకు వినవడై.
అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి బాలి, ఏ దిక్కు పోతున్నవే బాలి, నువ్వున్న ఇల్లు ఇడిసి బాలి, నువ్వున్న జాగ ఇడిసి బాలి, నువ్వు తిన్న కంచం ఇడిసి బాలి, నువ్వు పన్న మంచం ఇడిసి బాలి, అటేటు పోతున్నవే బాలి.
తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి నువ్వెక్కడికెళ్ళినావు లింగన్నా? నీ జ్ఞాపకాలు ఎట్లా మరిసేది లింగన్నా? నేను వెళ్ళిపోతున్నా నా భార్య లత, ఏడున్నా నేను నిన్ను చూస్తానే. నా పిల్లలారా మిమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నా, ఓర్వలేని దేవుడు నన్ను తీసుకుపోతాండు. ఇలంగుండుర్రి మీరు క్షేమంగుండుర్రి, నేను వెళ్ళిపోతున్నా. మీరందరూ నా కోసం పడ్డ తపనకు నేను కృతజ్ఞతలు చెప్పుతున్నా. ఇట్లనే నా భార్య పిల్లలకు ఎల్లకాలం తోడుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక సెలవు అందరికీ.
పోవాలని లేదు, పోక తప్పదు. వంటలు అయినాయి, అందరూ తిందురు పార్రి, మళ్ళా ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది.
పార్రి పార్రి అందరు తిందురు.
లత, ఎంతసేపు అవుతుంది నేను నిన్ను ఊడబట్టి? ఏడవకని చెప్పినా?
ఏం లేదు రాజు, అట్టిగానే ఏడుపస్తాందిగా.
నేను నీకు తోడై ఉంటా అని చెప్పినా కదా, నువ్వేం బాధపడకు. ఇక్కడ తీసుకుపోయి నువ్వు ఇంట్లో తిను. ఇంకేమన్నా కావాలంటే చెప్పు, ఎవరితోనైనా పంపిస్తా, తినుపో ఫస్ట్.
వద్దు రాజు నాకు ఇప్పుడే.
వద్దంటే ఎట్లా బేకార్ అవుతావు? ఆ ఇప్పటికే ఘోరం అయిపోయినావు నువ్వు, అసలు నిన్ను చూడబుద్ధి అయితలేదు. ఫస్ట్ తిను, తిన్నాకనే ఏదైనా కానీ.
సరే రాజు తింటా.
సరే నేను అక్కడ వడ్డిస్తా, నువ్వైతే తిను.
సరే. తిండి పాడుగాను తిండి ఎట్లా పోతుంది? నాకు అన్నీ లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి.
అయ్యో, భర్త చనిపోయిండన్న దుఃఖంతో ఉన్నది పాపం, చూస్తే గోస అనిపిత్తాంది. ఏయ్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావురా? నేను లత భర్త చనిపోయిండు అన్నాక మందలిద్దామని వచ్చినా. ఏంది రేగి అని మాట్లాడుతున్నావు? ఇంకా నువ్వు చేసింది ఘనకార్యమని ఇంకా మందలియడానికి వచ్చినావా ఇడికి? నాకు అట్లాంటి ఆలోచనలు ఏం లేవు. నేను లత పైన చేసింది తప్పే, అది ఏందో నేను అర్థం చేసుకున్నా. ఇప్పుడు నేను లత మీద ఎట్లాంటి ఆలోచనలు లేవు నాకు. వాళ్ళ భర్త చనిపోయిండు అన్నాక బాధేసి నేను కలిసి పోవడానికి వచ్చినా. నిన్నెవరు రమ్మన్నారా? నువ్వు కలుసుడు ఎందుకురా అసలు? ఇన్నుండి పో నడు.
ఆగు రాజు, చచ్చిపోయిన కాడ లొల్లి వేయొద్దు, మళ్ళా ఊరంతా వేరే పాట పాడతారు. ఆగాగు, ఆయనే చచ్చిపోయిండు అన్నాక చూడడానికి వచ్చిండు కదా, చూసి మందలిచ్చిపోని, నువ్వేమన్నా కాగు.
అంతే అంటావా నర్సక్క?
అంతే అంతే, నువ్వు ఆగు.
ఎట్లా చచ్చిపోయిండు అసలు? ఏమైంది లత?
హార్ట్అటాక్ వచ్చింది, చనిపోయిండు. నువ్వు నన్ను ఓ బందికానలా బంధించినావు. అప్పటి నుండే నా భర్త నా మీద టెన్షన్ పెట్టుకొని నేను వచ్చినాక రెండు రోజులకే నా భర్తకు హార్ట్అటాక్ వచ్చింది. ఇదంతా నువ్వు చేయబట్టే.
అది తప్పైంది లత, నేను ఇట్లా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. అప్పుడేదో నీ మీద మనసు పడి నేను అట్లా చేసినా కానీ నీ మీద నాకు ఇప్పుడు పిచ్చి ఆలోచనలు ఏం లేవు లత, నాది తప్పైంది, నన్ను క్షమించు.
అంత అయిపోయినాక క్షమించు అని అడుగుతేముంది దొరా, నా బతికే నాశనం అయిపోయింది.
ఇప్పుడే ఈమెకు నేనున్నా అని అనొద్దు, మళ్ళా ఏం మనసులో పెట్టుకొని వచ్చిండో అని అనుకుంటారు. ఇప్పుడైతే మందలిచ్చి పైసలిచ్చి పోదాం. సరే లత, నేను చేసిన తప్పుకు నాకు ఏదో ఒక రోజు శిక్ష పడుతుంది కానీ అయిపోయినాయా అన్ని కార్యక్రమాలు?
అయిపోయినాయి.
ఇవి ఉంచు లత, నా వంతు.
వద్దు నాకు నీ పైసద్దు నాకు.
ఈ పైసలు ఆమెకెందుకు, ఎందుకు ఇస్తున్నావు నువ్వు? ఇన్ని రోజులు చేసిందంతా ఎట్లా మర్చిపోతారని పైసలు తీసుకోమంటున్నావు? అద్దు నీ పైస అద్దు, నీ కథ అద్దు. అట్లా కాదు రాజు, నేను లింగన్నకు మనశ్శాంతి కోసమే ఈ పైసలు ఇస్తున్న, దేనికన్నా వాడండి నా పేరు చెప్పి అంతే.
వద్దు వద్దు.
సరేలే సరే లత, మరి ఏం టెన్షన్ పట్టుకోకు, ఏం రంది పెట్టుకోకు, అయిందేదో అయిపోయింది, మంచిగా ఉండు. అదంతా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, చక్కగా ఈడికెళ్ళిపో, వచ్చినావు కదా బుక్కడంత తినిపో. ఏ వద్దు కానీ వెళ్తాన్నా. వాడు ఏ ఉద్దేశంతో మళ్ళా మీ ఇంటికి వత్తాండో. లత నువ్వు జాగ్రత్తగా ఉండు, వానితోటి మాటలు కలపకు, అర్థమవుతుందా? అసొంటి బాడుకోవులు ఇప్పుడు మంచిగా మాటలు కలిపి మళ్ళా తర్వాత మొత్తం ముంచుతారు. ఆల్రెడీ నువ్వు దెబ్బతినున్నావు, నేను చెప్పేది అర్థం చేసుకొని అస్సలు మాట్లాడకు, వాడిని ఇంటికి రానియకు, అర్థమవుతుందా? వాడు ఎప్పుడన్నా అత్తే నాకు చెప్పు, వాడిని గట్టిగానే వీకుతా నేను.
సరే రాజు.
సరే నువ్వైతే తిను.
సరే సరే. నువ్వు ఉన్నప్పుడే నాకు ఎన్నో జరిగినాయి, ఇప్పుడు నువ్వు నాకు తోడుగా లేవు. ఏ బాడుకో ఎసొంటోడో ఏం చేస్తాడో అన్న భయం ఉంది. అవన్నీ ఎదురించి ధైర్యంగా నిలుసుకొని నేను ముందడుగు వేసి నా పిల్లల్ని నా కష్టంతో నేను సాదుకుంటా. అన్నిట్లల్లో నాకు తోడై ఉండయ్యా ఓ నీడలాగా. లత తిన్నవాయే? తిన్న నర్సక్క కొంచెం.
ఊకే ఏడవకు, రంది పెట్టుకోకు, సరేనా? మంచిగుండు.
సరే మల్లక్క. మేము రోజు అత్తనే ఉంటాం గాని జరా రంది పెట్టుకోకే, ముఖమంతా ఇగ్గుకపోయింది.
అబ్బో ఈ ముసలోడు వచ్చిండు, ఇలా మరదలేది, మరదల్ని పట్టుకొని రాలేదా ఏంది ఇయ్యాల? అతవ్వా తిన్నవా అవ్వ బుక్కెడు?
తిన్న తిన్ననే బాపు, గిప్పుడు వచ్చినవేమే తినిపో. ఏమైందే అందరం వచ్చి తిన్నాం ఎప్పుడో, నువ్వేమో గింతలేటత్తివి.
ఏ ఇక ఓ కళ్ళు కుండ తెచ్చుకొని ఉంటినవ్వా, తాగినా మెల్లగా అత్తన్నా, ఇక తింటే తాగబుద్ధి కాదని.
నీ మరదలకు ఇంత పోసినవా లేదా? నీ మరదల్ని పట్టుకొని రాలేదు, ఏమైంది మరి? ఏం చేస్తాంది ఇంటికాడా?
ఏ ఇక దానికి రెండు గ్లాసులు తాగంగానే మత్తు లెక్క వచ్చింది. ఇక వన్నది, నేను రాను పో బావా, నువ్వు కలిసి రాపో అని అంటే నేను కలిసి వద్దామని ఇట్లా వచ్చినా.
ఊర్ని అవ్వా,
అది దాగి వన్నదట, వీడు మందలిద్దామని వచ్చిండట. ఇలా సరసం పాడుగాను.
పో పో బువ్వనైతే తినిపో.
మీరు అందరు తిన్నరా?
ఆ తిన్నాం తిన్నాం, నువ్వింత తిని నీ మరదలకు పట్టుకొని పో మరి.
పట్టుకపోవాలి, ఏం తింటనే లేదు చక్కగా. నోట్లో పెట్టి కూర్చోకపోయినావు తినేది. తినిపిత్తా ఇక కొంట పోయి.
నీకు సిగ్గెట్ల లేకపాయే గీ వయసుకు.
తెగవాడున్నారే బాగా.
పోయత్తమే, నువ్వేం ఏడవకు. సరే నర్సక్క. అవ్వా పైలం, మీ బిడ్డ ఏడితే నీ బిడ్డను చూసి నువ్వేడవకు, జరా ధైర్యం చెప్పు. సరే సరే అవ్వలాలా.
ఈ పోషి పన్నదా ఏం చెత్తంది? మెల్లగా పోయి చూడనన్న చూత్తా, ఈ ముసలోడు ఇన్నే ఉన్నాడు కదా.
ఆ ఏం చూస్తాన్నావు?
నేను అత్త పోర్రి మీరు.
మల్లక్క మళ్ళీ బాపత్తడు గాని.
అబ్బో బందోబస్తు అన్నది.
అబ్బో కడుపు నిండా తాగి గుర్రు కొట్టుకుంటావంటాంది కదా. మంచిగా ఎంజాయ్ చేస్తారు ఆ ముసలోడును ఇది. అబ్బో వాళ్ళు దగ్గరికి పెట్టుకుని పంట ఏంది, ఎవడన్నా చూస్తే ఇజ్జత్ పోతుంది రోడ్డు మీద పోయేటోళ్ళు.
బావా వచ్చినవా? భోజనం తెచ్చినవా?
ఊర్ని అవ్వా, ఆ ముసలోడిని అనుకుంటాందేమో, నేను వీకనన్న వీకాలిడా.
ఓ బావా సప్పుడు చెయ్యవేంది? బాగా తిన్నవా? దా మరి కాసేపు పడుకునేవు.
ఊర్ని అవ్వా, ముసలోడిని అనుకుంటాందా ఏంది నన్ను?
అయ్యో మల్లయ్య నువ్వా? నేను మా బావ అనుకుంటిని. ఏమైంది గిట్ల ఒక్కదాన్ని చూసొచ్చినావు?
ఏం లేదు గాని పండుకొని కూడా ఆ ముసలోడిని కలవరిత్తన్నావు కదా బావా బావా అని. మీ బావ భోజనం చేస్తాడా, నువ్వెందుకు రాలేదు?
అయ్యో అయినను బావ అంటే నీకు రేషం పొడుసుకత్తందా మల్లయ్య?
దూరం జరుగు దూరం జరుగు, నాకెందుకు రేషం బోర్డ్స్ కత్తది?
నేను రాలేదని నా గురించి వచ్చినట్టున్నావు కదా మల్లయ్య.
మరి ఆ ముసలోడచ్చే నువ్వెందుకు రాలేదని ఇటు మొకే వచ్చినా. ఊర్ని అవ్వ, పండి కూడా వాడినే కలవరిత్తన్నావు కదా, బాగానే క్లోజ్ అయిపోయారు మొత్తం.
ఇక మల్లయ్య నువ్వు రమ్మంటే రాకపోతివి నా తోడుకు. ఇక నా బావ వచ్చిండు. ఇక నేను కళ్ళు తాగినా నాకు రిమ్మొచ్చింది, అందుకే వండుకున్న మల్లయ్య. మా బావ తిన్నడా? నాకు కూడా పట్టుకొని రమ్మన్నా, వస్తాండా మరి?
ఏమో నాకేమెరక నీ బావ గురించి, కనబడ్డాడు మరడ నువ్వు కనబడలేదని నేను నీ గురించి వచ్చినా.
అయ్యో నా బావలేంది నువ్వత్తే, నా బావ అత్తే నన్ను తిడతాడు, అట్టిగానే అనుమానం పడతాడు. పో.
అయ్యో పోతది, నిన్ను పట్టుకొని ఉంటా అంటున్నాను అయ్యింది నేను.
ఏమైంది మల్లయ్య, నన్ను పట్టుకోబుద్ధి అవుతుందా నీకు? నేను నీ ఎంబడబడ్డప్పుడు రారా అంటే వచ్చినవా? నీ గురించి నేను అన్నీ చేసి పెడతా రారా అంటే నన్ను దేకినవారా నువ్వు? రారా నా అందగాడ అని పాటలు పాడి దగ్గరికి తీసుకుంటే నన్ను దూరం కొట్టిపోయినావు. ఇప్పుడు నేను కావాలి అని మళ్ళా నా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా? నా బావ నాకు తోడై ఉన్నాడు. నా బావ మన ఇద్దరిని చూస్తే నన్ను మళ్ళా దూరం చేస్తాడు నా బావ.
ఊసిని పాపం పాడుగాను, నేను నిన్నెందుకు పట్టుకుంటా, నాకు నీతోటేం పని?
ఏం పని లేంది నా గురించి ఎందుకు ఇంత దల్లడిల్తన్నావు మల్లయ్య?
అయిపోయి.
అందంగా తయారైతున్నా అని నా మీద నీకు ప్రేమ పెరుగుతుందా? ఇదంతా నా బావ గురించే. నా బావకు నేను పడుసు పిల్లలెక్కుంటే ఇష్టం, అందుకే ఇట్లా తయారైతున్నా. ఇక నా అందాన్ని చూసి అందరూ నా ఎంబడ పడుతుర్రు.
అరే ఏంట్రా ఇది?
పడ్డోడు.
నిన్ననే ఒక పిల్లగాడొచ్చి నువ్వు అందంగా ఉన్నావు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అన్నాడు.
ఏంది నిన్న?
ఆ అవును, నా బావ రెండు తలిగిచ్చిండు. ఆ ఇంత పోరడు సప్పుడేక వీకిండు.
ఊర్ని అవ్వ, నువ్వు పెద్ద కిలాడివే ఉన్నట్టున్నావు గాని అబ్బో నేను ఈడికెళ్ళి వీకనన్న వీకుతా, ఆయనతో నీ బావత్తే మనిద్దరికి ఏదో ఉందని సంబంధం అంటగడతాడు.
ఏ నా బావ అట్లాంటోడు కాదు.
ఏసొంటోడైతే నాకేంది, ఇళ్ళ పిచ్చి పెద్ద పీక్స్లోనే ఉన్నది.
మల్లయ్యకు నా మీద ప్రేమ ఉట్టుకత్తుంది. అంత అయిపోయినాక ఉట్టుకత్తే ఏం లాభమున్నది? ఆయనకు అట్లనే పిచ్చి లేపాలే, అప్పుడు తెలుస్తుంది నా విలువేందనేది.
ఏమైందే తొందరనే లేసినావు?
ఏం లేదు బావా, నువ్వు అటు పోయినవని నాకు నిద్ర పట్టలేదు. ఏమైంది? నా కోసం తీసుకొస్తా అన్నావు కదా ప్లేట్లా, తేలేదా బావా?
అయ్యో నా ముద్దుల మరదలా, ఆడ అన్నమైపోయింది, కూర అయిపోయింది, లాస్ట్కు నాకే గింతంత దొరికింది. నేను అప్పుడు సుందన్న ఊకపోతిని, తాగుకుంటా ఈయనే ఉంటిని, పోయే వరకు అందరు తిన్నరు అయిపోయింది.
అయితవైతే బావా, ఇంట్లో అన్నం ఉండనే ఉండే, కూరుండనే ఉండే.
సరే తినుపో, అంత బక్క పడుతున్నావు, వేసుకురావల్లా తినిపియల్లానే మరదలా.
నా మీద ఇంత ప్రేమున్నది బావా, నీలాంటోడు దొరుకుడు నాకు అదృష్టం. నేను వేసుకొస్తా, నీ మంచి చేతులతోటి నాకు తినిపి బావా. నీ చేత తింటే నాకు కడుపు నిండిపోతుంది.
ఇలాంటిది నాకు దొరుకుడు ఈ వయసులో అదృష్టమే నా పోసి. నీకు తినిపించుడంటే నాకెంతో ఇష్టమే. వేసుకురా పోయి ముద్దలు విసికి పెడతా.
సో దోస్తులు చూసిర్రు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టండి.
ఇక తర్వాతటి పార్ట్లో ఏమైతుంది అని అంటే కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటాయి. లత ఆమె పనిలో ఆమె ఉంటుంది. తర్వాత ఏమైతుంది, దొర ఏం చేస్తాడు, రాజు ఏం చేస్తాడు అనేది తర్వాతటి పార్ట్లో వస్తుంది. కానీ మీరు మంచి లైక్స్ కొట్టండి. లైక్స్ కొడితే ఇంకా తొందరగా మీ ముందుకు మేము తీసుకొస్తాము.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. అందరికీ బాయ్ బాయ్.